వెనిజులా గుప్పెట్లోకొచ్చింది. ట్రంప్ ఉత్సాహం రెట్టింపైంది. అంతేకాదు, వెనిజులా అధ్యక్షుణ్ణి తానేనని సోషల్ మీడియా సాక్షిగా ప్రకటించుకున్నారు. ఇదే అదునుగా లాటిన్ అమెరికా దేశాలను తన సొంతం చేసుకోవాలని ట్రై చేస్తున్నారా? రష్యా, చైనాతో చెలిమి చేస్తున్న దేశాలపై గురిపెట్టారా? అసలు ప్రపంచం ఎందుకు సైలెంట్ గా ఉంటోంది?
రాజుల కాలంలో రాజ్యాల కోసం రాజులు యుద్ధం చేసేవారు. గెలిస్తే రాజ్యం అప్పగించేవారు. కానీ ఇప్పుడు యుద్ధం లేదు. కేవలం అరెస్ట్తో ఒక దేశం మరో దేశాధ్యక్షుడి చేతుల్లోకి వెళ్ళింది. ఇది సింపుల్ విషయం కాదు, ప్రపంచ మనుగడకే ప్రమాదం. అమెరికా అధ్యక్షుడు Donald Trump తన్ను తాను వెనిజులా అధ్యక్షుడిగా ప్రకటించుకోవడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపుతోంది. ఒక్కసారి ఈ పోస్ట్ చూడండి. నేనే వెనిజులా యాక్టివ్ అధ్యక్షుణ్ణి అంటూ అమెరికా అధ్యక్షుడు సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చుకుంటూ చేసిన పోస్ట్ ఇది. ఇప్పుడు ఇది కేవలం సాధారణ పోస్ట్ కాదు, ఇది ఒక దేశం ఉనికిని ప్రశ్నించిన మాట. ఇది ఒక ట్వీట్ కాదు, అంతర్జాతీయ వ్యవస్థ మీద విసిరిన ఒక సవాల్. ప్రపంచమంతా ప్రశ్నిస్తోన్న ప్రశ్న ఒక్కటే, ఇది సాధ్యమా అని. కొత్త సంవత్సరం మొదలైన వెంటనే అమెరికా స్పెషల్ కమాండోస్ ను పంపి వెనిజులా అధ్యక్షుడు మదురోను, అతని భార్యను అరెస్ట్ చేసింది. దేశ అధ్యక్షుడిని అరెస్ట్ చేసినా జనం నుండి రియాక్షన్ లేకపోవడంతో ట్రంప్ ఇంకా రెచ్చిపోయారు. వెనిజులా అటాక్ తరువాత ట్రంప్ మరో హెచ్చరిక చేశాడు. వెనిజులా మాత్రమే లక్ష్యం కాదు, మెక్సికో, కొలంబియా, క్యూబా దేశాలు కూడా తన టార్గెట్లో ఉన్నాయని ప్రకటించాడు. అమెరికా పశ్చిమ గోళంలో తన ఆధిపత్యం ఇకపై ఎవరూ ప్రశ్నించలేరని ట్రంప్ బహిరంగంగానే ప్రకటించాడు. ఈ వ్యాఖ్యలు లాటిన్ అమెరికా రాజకీయ వర్గాల్లో తీవ్ర ఆందోళనను రేపాయి. వెనిజులా తరువాత Trump target Mexico. Drug cartels పేరుతో సరిహద్దు దాటి సైనిక చర్యలకు దిగేందుకు ట్రంప్ సిద్ధమవుతున్నాడని సమాచారం. అలాగే ట్రంప్ వాచ్ లిస్ట్ లో Colombia, Cuba, Nicaragua, Bolivia, Guatemala, Honduras దేశాలు కూడా ఉన్నాయి. వలసదారుల సమస్యను కారణంగా చూపి సైనిక, ఆర్థిక ఒత్తిళ్లు పెంచాలని ట్రంప్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇలా లాటిన్ అమెరికా దేశాలను తన గుప్పిట్లోకి తెచ్చుకోవాలని చూస్తున్నారు ట్రంప్.